నమస్తే, welcome to Popcorn TV. Rasi cine actor ఒక వీడియో పోస్ట్ చేశారు. సో దాని మీద మన సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఏమంటారో ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, శివాజీ కామెంట్స్ పైన అనసూయ గారు తెగ ఇది చేశారు. సో మరి రాశి గారి గురించి రాశి గారి ఫలాలా అన్నట్టుగా ఒక ఈ మా ప్రోగ్రాంలో అన్నారు. మరి సో దాన్ని ఎలా చూడాలంటారు? మరి రాశి గారు పోస్ట్ చేశారు కదా.
అదేనండి, ఇప్పుడు ఏది ఎక్కువ పెద్ద బూతు అనేది ఇప్పుడు చర్చలోకి వచ్చింది. ఇప్పుడు సామాగ్రి అంటాం పెద్ద బూత, రాశిగారి ఫలాలని టార్గెట్ చేసి రాశిగారిని టార్గెట్ చేసి అంటాం పెద్ద ఇష్యూన. ఇది ఇప్పుడు నడుస్తున్న ఇది. ఇప్పుడు దాకా రాశిగారు బయటికి రాలా. ఆ రోజు కూడా రాశిగారు అన్నప్పుడు అప్పుడు బయటకు వచ్చి ఉంటే అది వేరేలా ఉండేది.
తను నేను అవి ఎక్కువగా పట్టించుకోను అన్నట్టుగా మాట్లాడు.
చాలామంది పట్టించుకోరు. ఇప్పుడు నిజంగా శివాజీ అన్న మాటలు పట్టించుకోకుండా ఉంటే ఇక్కడ దాకా వచ్చేది కాదు. ఇంతమంది ఇన్ని రకాలుగా వ్యాఖ్యలు చేసేవాళ్ళు కాదు. ఎవరో ఒకరు పట్టించుకోవటం వల్ల, దీన్ని అబ్జెక్ట్ చేయడం వల్ల ఇంత రాద్ధాంతమైంది. ఆ రోజే ఆ ప్రోగ్రాంలో ఇలా మాట్లాడారని చెప్పి ఇష్యూ చేసినట్టయితే, రాశి గారు వెళ్ళి పోలీస్ స్టేషన్ కేసు పెట్టినట్టయితే, నిజంగా అది కేసు పెట్టాలి కదా లెక్క ప్రకారం అయితే.
అవును. సో దీనికన్నా అదే పెద్ద బూతుగు.
అదే పెద్ద బూత్ కదా. ఇప్పుడు ఈ సంవత్సరం జనరల్గా రాశి ఫలాలు అంటే ఏంటి? పవిత్రమైన మనకి ఈ సంవత్సర ఫలితాలు ఉంటాయి కాబట్టి అవి దాని గురించి రాశి ఫలాలు అంటాం. కానీ దాని ప్రోగ్రాంలో పెట్టి హిందూ సంస్థలు, హిందూ సంఘాలు దీన్ని సీరియస్గా తీసుకోవాలి. ఇలాంటి రాశి ఫలాలనే దీన్ని కాబట్టి టాపిక్ని పెట్టుకుని ఇలా పెట్టి ఇలా చేయటం ఏంటని వాళ్ళు చేయాలి.
అవును.
పర్టికులర్గా రాశి గారి ఫలాలా అని అంటే ఎంత పెద్ద బూత అది. సామాగ్రి అంటే పెద్ద బూత, రాశి గారి ఫలాలంటే పెద్ద బూత. ఇది చర్చ పెట్టుకున్నారనుకోండి, ఇదే పెద్ద బూతగా చెప్తారుగా.
అవును.
మరి శివాజీ మాటలు తప్పుపట్టిన అనసూయ గారు ఏమంటారు దీనికి? అదే రాశి గారు వీడియో రిలీజ్ చేశారు వాళ్ళ. ఇన్నాళ్ళకి స్పందించారు ఆవిడ.
ఓకే.
ఇప్పుడు అది వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే షార్ట్లు పెట్టిన వాళ్ళు కొంతమంది పాత వీడియోలో ఉన్న క్లిప్పింగ్స్ పెట్టి ఈ రాశి గారు మాట్లాడిన మాటలు పెట్టి జబర్దస్త్.
అది జబర్దస్త్ షోనే అనుకుంటా. జడ్జి మీద కూడా తను కామెంట్ చేశారు రోజా.
అవును,
అంటే అక్కడే రోజా గారు ఖండిస్తే బాగుండేది, అదే జడ్జి ప్లేస్లో నేనుంటే.
జడ్జి హోదాలో ఉన్నవాళ్ళు నువ్వు ఇలా మాట్లాడకూడదు అని చెప్పాలి. ఇదేనండి, ఆ బూతుల్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అప్పుడు ఈయన మాట్లాడితేనేమో బూతు, అదేమో నీతే. చెప్పాలంటే ఎక్కడ దాకా వెళ్ళిందంటే అండి, శివాజీ మాట్లాడిన మాటలు అయిపోయిన తర్వాత అసలు రోజు ఏదో ఒకటి టాపిక్, కొత్త టాపిక్ వస్తుంది. naa anveshana అరెస్ట్ దాకా పరిస్థితి వెళ్ళిపోయింది. ఎక్కడ శివాజీ మాట్లాడాడు, అది సారీ చెప్పాడు, అక్కడితో అయిపోయింది మ్యాటరు.
అవును.
ఎవరు మాట్లాడకుండా ఉంటే సరిపోయేదండి. దాని మీద రకరకాల వ్యక్తులు గరికపాటి గారి దగ్గరికి వెళ్ళింది, naa anveshana దగ్గరికి వెళ్ళిపోయింది, అనేక రకాల టీవీలో చర్చల దాకా వెళ్ళిపోయింది.
సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అనేది ఒక రకంగానే వాడుతున్నట్టుగానే అనుకోవచ్చు అంటారా సార్? ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి అనుకూలమైన ప్లాట్ఫామ్. సో దాని ఇష్టానుసారంగా వాళ్ళ ఇదిగా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మంచిగా ఉపయోగించుకుంటే మంచిగా ఉపయోగపడుతుంది. మా కంప్యూటర్ ఉంది, లేదా సెల్ ఫోన్ ఉంది, మీరు మంచిగా ఉపయోగించుకోండి. దాన్ని మీ ఉపాధికి మార్గంగా, మీది ఒక టెక్నికల్ స్కిల్ ఉంది మీ దగ్గర, మీరు మంచి యాంకర్గా 4 ఛానల్స్కి వెళ్ళాలనుకుంటే దాన్ని మంచిగా ఉపయోగించుకుంటే మంచిగా ఉంటుంది. అదే అని దుర్వినియోగం చేశారనుకోండి, దుర్వినియోగం అయిపోద్ది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కూడా అలాంటిదే. దీన్ని చక్కగా మంచిగా ఉపయోగించుకుంటే దీని అంత మంచిగా మనకి ఇవేట్ అవ్వచ్చు. పచ్చళ్ళ వ్యాపారం చేసుకోవచ్చు, లేకపోతే ఇంకో వ్యాపారం చేసుకోవచ్చు. దీని ద్వారానే జరుగుతున్నాయి చాలా వరకు, సోషల్ మీడియా ద్వారానే జరుగుతున్నాయి. జాతకాల వ్యాపారాలు జరుగుతున్నాయి సోషల్ మీడియాలో, రకరకాల వ్యాపారాలన్నీ సోషల్ మీడియానే జరుగుతున్నాయి. అట్లా మంచిగా ఉపయోగించుకోవచ్చు. దీన్ని ఏం చేస్తారంటే దుష్ప్రచారానికి ఉపయోగించుకుంటున్నారు. ఒకరి మీద ఒకరు బురద చల్లుకోవడానికి, దుష్ప్రచారం చేయడానికి. అంటే పైగా వీళ్ళకి ఏం కంటెంట్, వీళ్ళ కంటెంట్ క్రియేటర్లకి ఏం పని లేదా అనుకుంటారు. ఇప్పుడు ఏదో కంటెంట్ కావాలి కదా వాళ్ళకి, తప్పేముంది, వాళ్ళ కంటెంట్ దొరికింది, వాళ్ళు ఆడుకుంటారు. మీరు మాట్లాడేటప్పుడే జాగ్రత్త పడితే కంటెంట్ దొరకదు వాళ్ళకి.
సో మరి రాశి గారు ఇప్పుడు ఈ వీడియో పోస్ట్ చేసినప్పుడు మరి అనసూయ ఏం మాట్లాడట్లేదు ఎందుకు సార్?
ఇప్పుడు మరి అనసూయ వివరణిస్తుందా లేదా?
మరి కామెంట్ చేయొచ్చు కదా తను కూడా ఏదో.
ఇప్పుడు మళ్ళీ వీడియో చేసే అవకాశాలు ఉంటాయి ఏమో, చెప్పలేము.
శివాజీ గారు మాట్లాడిన దానికి ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయిన అమ్మాయి, సో ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు? అంటే తన తప్పు దొరికిందనా?
అదేగా ఖచ్చితంగా మాట్లాడే అవకాశాలు ఉంటాయి నాకు తెలిసి, మాట్లాడాలి కూడా. ఇప్పుడు మరి రాశి గారు ముందుకు వచ్చి, ఒక మహిళ ఎప్పుడు బయటకు వచ్చి సాహసం చేయదు. ఆ విషయంలో చెప్పాలంటే బోల్డ్గా వ్యవహరించారు రాశి గారు. తన గురించి ఈ విధంగా మాట్లాడినా తను బయటకు వచ్చే వీడియో రిలీజ్ చేయడం అనేది గొప్ప విషయం. నన్ను ఆ రోజు ఇట్లా అన్నారు, ఆ రోజే మాట్లాడి ఉంటే ఎంత రచ్చ అయ్యేది ఇది. ఆవిడ కేసు పెట్టినా కూడా ఆవిడకి మంచి సపోర్ట్ దొరికేది, పోలీస్ వ్యవస్థ నుంచి కూడా సపోర్ట్ దొరికేది. కానీ మనకి ఎందుకులే గొడవ, అనవసరంగా తలదోచాల్సిన అవసరం ఉందా అనుకుని ఆవిడ అప్పుడు సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు అంతా రచ్చ, ఇది పెద్ద భూత అది పెద్ద భూత అనేది వచ్చింది ఇప్పుడు చర్చికి. సామాగ్రి పెద్ద భూత, ఫలాల పెద్ద భూత అనే దాకా వచ్చింది ఇప్పుడు పరిస్థితి.
సో ఇది ఇంతవరకు చెక్ పెట్టేస్తే బెటర్ ఏమో కదా సార్, దాని మీద మీరేమంటారు?
అదే ఇప్పుడు ఇక అనసూయ గారు వివరణ ఇచ్చి చేసే బదులు మళ్ళీ శివాజీ మాట్లాడి, శివాజీ మాట్లాడట్లా, తను అయిపోయింది, అక్కడితో క్లోజ్ అయిపోయింది. పాపం దీని మీద అనవసరం అనుకున్నాడు ఆయన, కామ్ అయిపోయాడు. అదే మంచిది, అతనికి మంచి పేరు వస్తుంది. ఇక అనసూయ కూడా దీని మీద మాట్లాడుకుంటే బెటర్ అండి ఇక. ఎందుకంటే రాశి గారు వివరణ ఇచ్చి, ఈవిడ వివరణ ఇచ్చి, మళ్ళీ ఈ వివరణ మీద మళ్ళీ రాశి గారు స్పందించి, మళ్ళీ దీని మీద వేరే వాళ్ళు వీడియోలు చేసి, naa anveshana వీడియోలు చేసి, లేకపోతే ఇంకొకళ్ళు వీడియోలు చేసి చర్చలు జరుపుకుంటే ఉంటే ఏమవుద్దంటే ఇది ఇక వీళ్ళకి ఏం పని పాట లేదా అంటారు.
అంటే ఎలా అయిపోయిందంటే స్త్రీ వస్త్రధారణ గురించి డిబేట్లు అవ్వడం, డిస్కషన్స్ అవ్వడము, ఇది రిపీటెడ్గా అవుతూ ఉంటే సో వినడానికి కూడా కొంచెం ఎంబారెస్డ్గా కూడా ఉంటుంది కదా సార్.
అవును, అట్లాగే ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు చాలామంది ఇంట్లో వాళ్ళు ఫ్యామిలీస్లో చూడాలన్నా, టీవీ ఛానల్ చూడాలన్నా కానీ చర్చా కార్యక్రమాల్లో ఇప్పుడు మనం చర్చా కార్యక్రమం అది ఎంత వైరల్ అవుతుంది, మగవాడు రోడ్డు పక్కన మూత్రం చేస్తాడు, ఆడవాళ్ళు చేస్తారని ఆవిడ అడిగింది ఒక మహిళగా ఉన్నప్పుడు. మరి ఇలాంటి చర్చలు దానికి సమాధానం దొరకదు దానికి. ఇప్పుడు అవతల వ్యక్తి సమాధానం దొరకల అంటే ఇరుకును పడేసేలాగా మాట్లాడవచ్చు కదా.
కాబట్టి ఈ వ్యవహారాలను ఇక్కడితో ఆపేయటం బెటరు. ఇప్పుడు మీరైనా నేనైనా దీని మీద ఎవరన్నా సపోజ్ వాళ్ళు రాసి ఇష్యూ వచ్చింది లేదా ఇంకొక ఇష్యూ వచ్చింది అనుకోండి, మనం కూడా మాట్లాడకపోవడం బెటర్ అనిపిస్తుంది. ఇక్కడితో ఆపేయటం బెటరు అని నా ఉద్దేశం.
సార్, దీని మీద అనసూయ చీర కట్టావు చక్కగా, నోరు మాత్రం కంపు అని ఒక పోస్ట్ రిలీజ్ చేశారు. సో ఇది ఆవిడని ఉద్దేశించి అన్నారా, మన సంధ్యారెడ్డి గారిని ఉద్దేశించి?
అంతే అవుతుందిగా. ఇప్పుడు అదే చెప్పేది.
ఇప్పుడు సంధ్యారెడ్డి మాటలకు తనకు ఆన్సర్ ఇచ్చినప్పుడు మరి రాశి గారికి కూడా ఆన్సర్ ఇవ్వాలి కదా, కానీ అక్కడ తను తప్పు ఉంది కాబట్టి కామ్గా ఉంది.
ఇక ఇది ఇట్లా మాట్లాడుకుంటే సోషల్ మీడియా వారికి మడిపోద్ది. అనసూయ మాట్లాడటం, మళ్ళీ సంజయ్ రెడ్డి మళ్ళీ ఇంకో వీడియో చేయటం, మళ్ళీ ఇంకొకరు ఇంకోటి చేయటం, ఇక అనవసరం అండి ఇది. ఇప్పుడు దీన్ని వారం 10 రోజుల పాటు 15 రోజులు 2 వారాలు అయిపోయింది.
అవును.
దండోరా వచ్చిన తర్వాత ఇది పెద్ద దండోరా అయిపోయింది. అంతకన్నా ఇంతకన్నా పెద్ద దండోరా అవసరం.
ఒక కొత్త టాపిక్ వస్తే కానీ ఇది మర్చిపోరు.
ఇది పెద్ద దండోరా అయిపోయింది. దండోరా సినిమాలో ఏముందో తెలియదు కానీ ఇది పెద్ద దండోరా అయింది.
అవును
naa anveshana ఏముందో తెలియదు కానీ ఈ అన్వేషణ ఎక్కువైంది ముందు.
అవును.
కాబట్టి ఇక్కడతో ఇటు ఫుల్ స్టాప్ పెట్టేసేసి కొత్త టాపిక్ దొరికే వరకు వెయిట్ చేస్తే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు. అది కొత్త టాపిక్తో మళ్ళీ కలుద్దామండి. ఎవరన్నా మళ్ళీ బయట మాట్లాడినా కానీ మనం వీడియోలు చేయొద్దు అసలు.
Okay sir, thank you.
Thank you అండి.
సో మరొక సినిమా అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.